దర్శకులు సీతారామశాస్త్రి గారి అనేకమైన పాటల వెనకాల ఉన్న దిగ్దర్శకులైన శ్రీ ఎస్వి కృష్ణారెడ్డి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఎస్వి కృష్ణారెడ్డి గారు ప్రసిద్ధ దర్శకులు, వారు మాట్లాడతారు.
చిలక ఏ తోడు లేక ఎటే పమ్మ ఒంటరి నడక, తెలిసి అడుగేసినావే ఎడారంటి ఆశల ఎనక, మంగళసూత్రం అంగడి సరుక కొనగలమా చేయి జారాక, లాభం ఎంతొచ్చిందమ్మా సౌభాగ్యం అమ్మేశాక, చిలక తనాన తన తన తాని తన్నని నానా. తననారులో పాటిస్తే ఆ మహానుభావుడు ఎంత అందంగా సమకూర్చేసేవాడో. అది సంథింగ్ స్పెషాలిటీ అని అంటే ఆ రైటర్ దగ్గర ఉన్నటువంటి గొప్పతనం అలాంటిది. ఇలాంటి పాటలు ఏమన్నా పనిగట్టుకుని పరిగెట్టుకుని ఆయన దగ్గరికి వెళ్ళేవాళ్ళం, ఆయన కోసం వెళ్ళేవాళ్ళం. ఆయనైతే అంత అద్భుతంగా కురిపించేస్తాడన్నటువంటి ఒక కాన్ఫిడెన్స్, ఒక నమ్మకం, ఒక గురి, అది నిజంగా ఆయన దగ్గర నుంచి వచ్చేది కూడాను. లేకపోతే ఎవరు రాయగలరండి? చిలక ఏ తోడు లేక ఎటేపమ్మ ఒంటరి నడక, తెలిసి అడుగేసినావే ఎడారంటి ఆశల వెనక, మంగళసూత్రం అంగడి సరుక కొనగలమా చేయి జారాక, లాభం ఎంతొచ్చిందమ్మా సౌభాగ్యం అమ్మేశాక అని చెప్పి చెప్పగలిగాడు అని అంటే, అంటే శాస్త్రి గారు ఏం చేస్తారో మీకు చెప్తాను. అంటే నేను ఒక దర్శకుడిగా, ఒక మ్యూజిక్ డైరెక్టర్గా నేను మీకు చెప్పదలుచుకున్నది ఏంటి అని అంటే, ఆయన ఏ సినిమా అయినా సరే దాని గురించి మొత్తం తెలుసుకుంటాడు. ఆయన ముందుగా ఆయన ఆ కథ చదివేస్తాడు. అదొకటి అదొకటి ఉంది ఆయన దగ్గర ప్రత్యేకత. చదివేసిన తర్వాత అందులో నువ్వు ఇందులో నేను రాయవలసిన పాటలు ఏంటి అని అడుగుతారు. అడిగిన తర్వాత పలానా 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 పాటలని మీరు రాయాల్సినవి అలాగే ఓకే అయితేని అని చెప్పి ఆ సిట్యువేషన్ గురించి నోట్స్ తయారు చేసుకుంటారు ఆయన. అది స్పెషాలిటీ. ఆ నోట్స్ ఎంత ఎన్ని పేజీలు ఉంటుందని అంటే ఒకటి రెండు పేజీలు కాదు, దరిదాపు ఒక పది పేజీలు ఉంటుంది. పది పేజీల నోట్స్ తయారు చేసుకుని అప్పుడు అందులోంచి సమకూరుస్తారు ఆయన.
ఆ పాటల యొక్క పద్ధతిని అంతా కూడానండి. అలా రాసిందే చిలక ఏ తోడు లేక ఏటే పమ్మ ఒంటరి నడక, ఇలాంటివి ఎన్నో రాశారు. నా మ్యూజిక్ డైరెక్షన్లో ఎన్నెన్నో పాటలు. నిజానికి నా మ్యూజిక్ డైరెక్షన్లో అంత అంత మంచి పేరు వచ్చింది అని అంటే అది ఆయన రాయడం కూడా ఒక కారణమే, ప్రధానమైన కారణం అని చెప్పొచ్చు. అలాంటి మహానుభావుడు, అలాంటి గొప్ప రచయిత రాయడం వల్ల ఆ పాటలన్నీ కూడా అలాగా వెలుగు నింపాయి, అలాగే వెన్నెల నింపాయి మనకి. అంత అందం మనకు రావడానికి కారణం అది ఆయన యొక్క పాటల తీరే. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన గురించి ఎన్నో చెప్పొచ్చు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, లక్ష కాదండి, పది లక్షల కోటి ఎన్నైనా సరే చెప్పొచ్చు, అనంతం. ఎందుకనంటే ఆయన మేధో మథనం అనంతం అది. ఇందాక వారు చెప్పినట్టుగా అది ఇక ఒక తీరుని తెవిల్చేది కూడా కాదు అది. ఆయన మరణం కూడా అంత సుసాధ్యమైనది కాదు అది. ఆయన ఎన్ని ఎన్ని ఇబ్బందులు పడ్డారో కూడా మీకు తెలుసు, నాకు తెలుసు. ఇప్పుడు సుద్దాల అశోక్ తేజ గారు చెప్పినట్టుగా అందరికీ తెలుసు, వారికి కూడా తెలుసు. అంటే ఇవన్నీ కూడా అది ఆ జీవితంలో మనిషి పడాల్సినదనమాట. భగవంతుడు ఒక మాట అంటాడు మనకి మనతోటి, నువ్వు తీరా ఏ కష్టమో పడకపోతే ఎక్కడి నుంచి వస్తుందయ్యా నీకు అని. మనం ఎదురు వెళితేనే కదా నీకు ఎదురొచ్చేవాడు, మన కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళు మనకు కనపడేది. మనం ఎదురు వెళ్ళకుండా మనమే ఇక్కడే కూర్చొని ఉంటే ఎట్లా? అంచేత ఆయన కూడా జీవన ప్రయాణంలో కొనసాగిస్తూ వెళ్ళాడు. ఆయన వెళ్ళాడు కనుకే ఎదిగాడు, ఎదిగాడు కనుకే రాశాడు, రాశాడు కనుకే అద్భుతాలు కురిపించాడు పట్టుకుని, మామూలు అద్భుతాలు కాదు ఇవన్నీ కూడా. కంటే నేను చెప్పదలుచుకున్నట్టయితే ఎన్నో ఎన్నో పాటలు ఉన్నాయి నా దగ్గర, ఎన్ని రాశారు ఆయన నేను చెప్పలేను, మాటలు మాటల్లో చెప్పలేను ఆయన గురించి. అలాంటి విషయాలన్నిటినీ కూడా ఎంతో అందంగా ఒక అద్భుతంగా మన ముందు రాఘవేంద్ర గారు, Akella Raghavendra గారు మన ముందు ఉంచారు అని అంటే ఇది అస్సలు చిన్న విషయం కాదు. నిజానికి మళ్ళీ చెప్తున్నాను, ఆయన ఒక ఒక రకంగా చెప్పాలి అంటే మహర్షి గారు, మహానుభావుడు. ఆయన చెప్పినట్టుగా ఈయన ఒక మహర్షి. ఈ మహర్షి చేత రచింపబడినటువంటి ఈ పుస్తకం పాట షికారుకు వచ్చింది అనేటటువంటిది నిజానికి చెప్పాలి అని అంటే పాట షికారుకి నిజంగానే వచ్చింది. ఎందుకనంటే ఆయన వచ్చాడు, వెళ్ళాడు, కానీ వారన్నట్టు పాట షికారు అనేటటువంటిది మన మధ్య నింపి వెళ్ళింది అది అనేది మాత్రం మనం హండ్రెడ్ పర్సెంట్ అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ షికారు, ఈ హుషారు ఏ ఇవేమి లేకపోతే మన జీవితం లేదు. మన జీవితం ఉండాలి అని అంటే షికారు ఉండాలి, హుషారు ఉండాలి, ఇలాంటివన్నీ ఉండాల్సిందే. ఇవన్నీ ఉంటేనే మనకి జీవితం సుసాధ్యం అవుతుంది కూడా. అలాంటి సుసాధ్యమయ్యే జీవితం కోసమే ఆ మహానుభావుడిని మనల్ని పుట్టించి ఇన్ని గొప్ప గొప్ప పాటలన్నీ కూడా రాయించారని నాకు అనిపిస్తోంది. అలా రాయించడమే కాకుండా ఆ విషయాన్ని ఇంత అందంగా పొందుపరచడం అనేటటువంటిది ఇది ఎవరి వల్ల కాదు, ఒక రాఘవేంద్ర వారి వల్లే అవుతుంది అనేది మాత్రం నేను నమ్ముతున్నాను. ఎంత అందంగా రాశారో ఈ పుస్తకాన్ని, ఎంత ప్రస్ఫుటంగా రాశారో, ఎంత క్లారిటీ ఉందో ఇది చెప్పుకుంటూ పోతే మామూలుగా కాదు. ఇందాక సుద్దాల అశోక్ తేజ గారు చెప్పినట్టు మామూలుగా కాదు. ఆయన ఎంత ఎంత విశ్లేషణతో చెప్పారో, ఆయన ఎంత బాగా చెప్పారో, ఎంత అందంగా చెప్పారో, అంత అద్భుతంగా చెప్పారో, మాటలో చెప్పలేను, అంత బాగా బాగుంది. కానీ ఇదంతా ఎవరి గురించి చెప్పారు? శాస్త్రి గారి గురించి చెప్పారు. మరి ఇదంతా ఎవరి గురించి చెప్పారు? Akella Raghavendra Rao గారి గురించి చెప్పారు. అంటే ఈ ఇద్దరి మహానుభావుల కలయిక వల్లే ఇవాళ మనం ఈ ఈ పుస్తకం మనకి మన చేతికి వచ్చింది. అది అంచేత మనం చదువుకోవడం తప్ప ఇంకేం చేయగలం? అదే పని చేద్దాం. Thank you.